అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో చెయ్యలేని పూజలు, దానాలు, వ్రతాలు ఈ ఒక్కరోజు చేయటం వలన 30 రోజులు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే అమావాస్య పూర్తయ్యాక వచ్చే పాడ్యమినే పోలిపాడ్యమిగా జరుపుకుంటారు. ఈసారి పాడ్యమి తిథి నవంబర్ 20 ఉదయం 10:30 నుండి ప్రారంభమై నవంబర్ 21 మధ్యాహ్నం 12:45 వరకు కొనసాగుతుంది. అందువల్ల తిథి ప్రకారం నవంబర్ 21 శుక్రవారంనే పోలిపాడ్యమి పాటించాలి. పండుగలు తిథి మీద ఆధారపడతాయి, కానీ వారం పైన కాదు. ఈరోజు ముఖ్యంగా పూజలు, తర్పణాలు చేస్తే పితృదేవతలకి శాంతి కలుగుతుందని, ఆ ఆశీర్వాదాలు మన కుటుంబంపై ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ రోజును పోలి స్వర్గం అనే పేరుతో కూడా పిలుస్తారు. పోలిపాడ్యమి నాడు ఏం చేయాలి? ఉదయాన్నే నిద్రలేచి వెంటనే స్నానము చేసి శుభ్రంగా రెడీ అవ్వాలి. అరటి దొప్పలో 30 ఒత్తులతో దీపం వెలిగించి నది లేదా చెరువు నీటిలో వదలాలి. పాప విమోచనం కలుగుతుందని నమ్మకం. దీపం వదిలిన తరువాత 3 సార్లు నీటిని చేత్తో చిమ్మి నమస్కారం చేయాలి. శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే అత్యంత శ్రేయస్సు లభిస్తుంది. సాయంత్రం ఇంటి తలుపు దగ్గర తులసి మొక్క వద్ద దీపాలు వెలిగిస్తే మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఈ రోజున దీపాదానం ఎంతో పుణ్యఫలదాయకం. ఎన్ని ఒత్తులతో దీపారాధన చేస్తే ఏం ఫలితం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2 ఒత్తుల దీపారాధన శాంతి, మనశ్శాంతి అనేది కలుగుతుంది. 3 ఒత్తుల దీపారాధన ధన సంపద. 5 ఒత్తుల దీపారాధన సంపూర్ణ ఆయుష్ మరియు ఆరోగ్యం కలుగుతుంది. 7 ఒత్తుల దీపారాధన మోక్షం ప్రాప్తిస్తుంది. శుక్రవారం లేదా మంగళవారం దీపాలు వదలొచ్చా అంటే పోలిపాడ్యమి శుక్రవారం రోజున పడింది కనుక దీపాలు వదలొచ్చా లేదా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది ఈ 2 రోజుల్లో దీపాలను వదలటం మంచిది కాదని అంటారు. కానీ పురాణాల్లో, ధర్మశాస్త్రాల్లో, పండితుల అభిప్రాయంలో మాత్రం పండుగలు తిథి ప్రకారం మాత్రమే జరుపుకోవాలి అని స్పష్టంగా చెప్పబడింది. అందుకే పాడ్యమి తిథి ఉన్న రోజునే పోలిపాడ్యమి చేయాలి, వారం పేరుతో మార్పు అవసరం లేదు అని. పోలిపాడ్యమి విశిష్టత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
కార్తీక మాసం శివకేశవుల ఆరాధనకు అత్యుత్తమ కాలం. అమావాస్య తరువాత పాడ్యమి ఈ నెల చివర ముఖ్యమైన పవిత్రమైన రోజు. దీపారాధన, దీపాదానం, కథాశ్రవణం ఇవన్నీ పాప పరిమార్జన, ఐశ్వర్యం, శాంతిని ప్రసాదిస్తాయి అని వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణంలో పేర్కొంటుంది. పోలి స్వర్గం గురించి ఒక కథ ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక చోట ఒక చాకలి స్త్రీ తన నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్లతో కలిసి నివసించేది. కార్తీక మాసం వచ్చిన ప్రతిరోజు ఆమె ముగ్గురు కోడళ్లను తీసుకొని నదీ స్నానం, దీపారాధనకు వెళ్తూ ఉండేది. ఇంటి పనులన్నీ చూస్తున్న చిన్న కోడలు పోలిని మాత్రం ఎప్పుడూ వెంట తీసుకువెళ్ళేది కాదు. పోలికి కూడా కార్తీక మాసంలో కనీసం ఒక్కరోజైనా దీపం పెట్టాలని ఎంతగానో కోరిక ఉండేది. అమావాస్య రాత్రి అత్తగారు మిగిలిన ముగ్గురు కోడళ్లతో ఉదయాన్నే బయలుదేరి తరువాత పోలికి తన మనస్సులో ఒకే ఆలోచన ఉండేది. ఏదేమైనా సరే ఈరోజు నేను కూడా దీపం పెట్టాలి అని. ఇంట్లో ఎక్కడ దొరికితే అక్కడ నుండి కొద్దిగా వెన్న తీసుకుంది. పెరట్లో ఉన్న పత్తి చెట్టు కింద పత్తిని కాడను వత్తిగా తయారు చేసి బావి దగ్గర స్నానం చేసింది. అక్కడే ఆ వెన్నతో చిన్నదైన ఒక దీపాన్ని వెలిగించింది. దీపం వెలిగింది. కానీ అత్తగారికి కనిపించకుండా ఉండటానికి చిన్న బాన్ని మీద ఉంచి మూత పెట్టింది. అయితే పోలి పెట్టిన ఆ శుద్ధ భక్తి దీపం దేవతల దృష్టికి చేరకుండా ఉండదు కదా. ఆకాశం నుండి దేవదూతలు దిగివచ్చి పోలిని స్వర్గానికి తీసుకువెళ్ళడానికి విమానాన్ని తీసుకువచ్చారు. దీన్ని చూసిన పక్కింటి మహిళలు, తరువాత అత్తాకోడళ్ళు ఆశ్చర్యపోయారు. పోలిని ఆపుకొని తమతో తీసుకెళ్లాలని ముగ్గురు కోడళ్ళు ఆమె కాళ్ళను పట్టుకున్నాయి. అప్పుడు మహావిష్ణుమూర్తి ప్రత్యక్షమై అన్నాడు, మీరు ప్రతిరోజు పూజలు చేసినట్టు కనిపించినా భక్తి అంత పూర్ణంగా లేదు. కానీ ఈమె పోలి ఒక్కరోజు మాత్రమే దీపం పెట్టినా హృదయం నిండిన ప్రేమతో, నమ్మకంతో చేసింది. అందుకే ఆమె స్వర్గానికి అర్హురాలు అని పోలిని బొందితో స్వర్గానికి తీసుకెళ్లాడు. మిగిలిన కోడళ్లకు మాత్రం అడవుల్లో తిరుగుతూ ఉండే శాపం విధించాడు. ఈ కథను వినినా చదివినా కార్తీక మాసం మొత్తం చేసిన పూజలు, దీపాదానాలు ఫలితం లభిస్తుందని చెప్పారు. Please do share, like, subscribe.